దీపావళి శుభాకాంక్షలు అందరికీ మా ఛానల్ ద్వారా.
అందరికీ నమస్కారం. ఈరోజు లెర్నింగ్ డ్రాయింగ్లో దీపావళి సందర్భంగా మనం దీపావళి క్రాకర్స్, పిల్లలకి అందరికీ ఇష్టం, ముఖ్యంగా పెద్దవాళ్ళకు కూడా ఇష్టమే. దీపావళి అంటేనే దీపాలు పెట్టడం, క్రాకర్స్ కాల్చుకోవడం, అందుకే చాలా ఇష్టమైన సరదా అయిన పండుగ అందరికీ. ఈ దీపావళి క్రాకర్స్ని సులభంగా ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం. ఇంతకుముందు మీకు చాలాసార్లు క్లాసులలో చెప్పాను కదా, ఏ డ్రాయింగ్ అయినా దానికి బేసిక్గా షేప్ ఉంటుంది. మనం ఆ షేప్స్ని గుర్తుపెట్టుకుంటే డ్రాయింగ్ చేయటం చాలా సులభం. ఇప్పుడు డ్రాయింగ్ ముందుగా రాకెట్. రాకెట్ పైన చిన్న ట్రయాంగిల్ లాగా ఉంటుంది, కింద రెక్టాంగిల్ షేప్లో లోపల మందుండి చిన్న వత్తి కింద ఉంటుంది. దానికి ఒక సన్నటి ట్యూబ్ లాంటిది ఉంటుంది, గొట్టం పుల్ల. అయితే అది కాల్చినప్పుడు రవ్వలన్నీ కిందకు వస్తాయి, అది పైకి దూసుకొని పోతుంది. ఎందుకంటే ముందు వైపు దానికి ఒక రెక్టాంగిల్ షేప్ ఉందిగా, I mean triangle shape ఉందిగా రెక్టాంగిల్ పైన, అందుకని దూసుకొని వెళ్ళిపోతుంది. అది ఎంత ఎత్తుకెళ్తే మనకి అంత ఆనందం. దాని తర్వాత మనకి కొంచెం భయపడ్డా కాల్చడానికి ఇష్టపడేది విష్ణు చక్రం. ఎందుకంటే అది మన చేతిలో పట్టుకొని దూరంగా పెడితే గిర్రని చుట్టూరా నిలువుగా తిరుగుతూ ఉంటుంది. దాని నుంచి రవ్వలు అలా ఒక పెద్ద చక్రంలాగా పడుతుంటాయి, రంగురంగుల రవ్వలు, చాలా అందంగా ఉంటుంది అది కూడా. నెక్స్ట్ భూచక్రం. భూచక్రం కూడా రౌండ్గానే ఉంటుంది, కానీ దానికి విష్ణు చక్రంకి ఉన్నట్టు మధ్యలో హోల్ ఉండదు. అది దానికి చిన్న బొడిప ఉంటుంది. ఆ బొడిప అంటే డోమ్. ఆ డోమ్ షేప్ని మన కింద పెట్టి కాల్చినప్పుడు దాని మీద అది తిరుగుతూ ఉంటుంది గిర్రని. ఆ ఫోర్స్కి ఎంత దూరమైనా పోతుంది, ఎంత దూరమైనా దాని రవ్వలు వస్తాయి. దాని చుట్టూరు అలా రవ్వలు పడుతూ పెద్దగా ఎంత దూరంగా రవ్వలు పడుతుంటే మనం చూస్తుంటే అంత సంతోషంగా అనిపిస్తుంది మనకి. నెక్స్ట్ చిన్నపిల్లలు ఇష్టపడేది కానీ భయపడేది ఏంటి? బాంబు. అందరూ పెద్దవాళ్ళు కూడా కొన్ని కొన్ని బాంబులకు భయపడతారు, లక్ష్మీ బాంబు అలాంటి ఐటమ్ కానీ. కానీ చిన్నపిల్లలు కావాలనుకుని కొంచెం కొద్దిగా భయపడినా ప్రయత్నం చేసేది చిన్న ఎర్రగా ఉంటాయి బా బాంబులు, వాటిని. సో ఇక్కడ మనం ఒక బాంబు వేద్దాం. బాంబు రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది, అంటే సిలిండ్రికల్, యాక్చువల్గా అది సిలిండ్రికల్ షేప్లో ఉంటుంది.
దానికి చిన్న వత్తి, ఆ వత్తి వెలిగించగానే దూరం పారిపోయి వస్తాం మనం. అది పేలినప్పుడు చుట్టూరు ఇట్లా దన్మని బామ్ ఢామ్ అని మన్ మంటలాగా వస్తుంది. అది మనకి చూపించాలి డ్రాయింగ్లో అంటే స్టార్ లాగా చూపిస్తాం, ఇట్లా బర్స్ట్ అయినట్టు. అది కాలిన తర్వాత మనం దాని షేప్ మనకి ఏమీ కనపడదు కాబట్టి బాంబుని అలాగే ఉంచి మామూలుగానే ఉంచి చుట్టూరా అది పేలిన తర్వాత ఎలా చుట్టూరా దానికి స్టార్ లాగా అలా పేలిన ఎఫెక్ట్ వస్తుందో అది మనం స్టార్ లాగా చూపిస్తున్నాం. ఇకపోతే అందరికీ ఇష్టమైంది, అందంగా ఉండేది చూడటానికి కూడా ఏంటది, ట్రయాంగులర్లో ఉండే చిచ్చుబుడ్డి. చిచ్చుబుడ్లు మనం ఫంక్షన్స్లో, సెలబ్రేషన్స్లో అన్ కాలుస్తుంటాం. ఎందుకంటే అది ఎంతో ఎత్తుకలా ఎదిగితే చాలా అందంగా కనబడుతుంది. దా దాన్ని చూస్తే మనకి ఆనందం కలుగుతుంది. అయితే ఆ చిచ్చుబుడ్డి కాల్చినప్పుడు ఎంత ఎత్తుకి పైకి వెళ్తాయో దాన్ని రవ్వలు, అంత ఆనందంగా మనం సంతోషంగా అనిపిస్తుంది, చప్పట్లు కొట్టేస్తాం. దాంట్లోంచి మళ్ళీ కింద పడేటప్పుడు రంగురంగులలో చిన్న చిన్న చుక్కల్లాగా పడుతూ ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే మనకి అందమైంది, బాగా ఆనందాన్ని ఇచ్చేది చిచ్చుబుడ్డి, ఫ్లవర్ పాట్. ఇవి దీపావళి క్రాకర్స్ షేప్స్ మీరు గుర్తుపెట్టుకుంటే వేయటం చాలా సులభం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెబుతూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నమస్కారం.